దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. మొదటి దినవృత్తాంతాల గ్రంథం నాలుగవ అధ్యాయము పదవ వచనం. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచున్నారు. ఇక్కడ వ్రాయబడిన అంశం ఏమనగా యబ్బేజు ప్రార్థన. యబ్బేజు మొర్రపెట్టాడు. దేవా దేవుని సన్నిధిలో ఎటువంటి మొర ఆయన విజ్ఞాపన చేశాడంటే మొట్టమొదటిగా అంటూ ఉన్నాడు, నిత్యముగా నీవు నన్ను ఆశీర్వదించు నాయనని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ప్రతి మానవుడు కూడా ఆశీర్వాదము కోరుకుంటారండి. ప్రతి ఒక్క జీవి కూడా ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఉంటారు. కారణం ఏంటో తెలుసా? ఆర్థిక సమస్యలను విడుదల, అప్పుల బాధల నుండి విడుదల పోవాలంటే ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం రావాలి. గనుక దేవుని ఆశీర్వాదం కోసము ఆయన ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చునని వ్రాయబడింది ప్రియులారా. దేవుని ఆశీర్వాదము మనము కలిగి ఉండాలని తపన కలిగి ఉన్నాడు. రెండవదిగా మనము కూడా ఆయనకి ఇష్టమైన రీతిలో బ్రతికితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుని ఉన్నతమైన స్థానానికి దేవుడు నడిపించి ఆశీర్వదించలేదండి. యోసేపుని ఎన్నిక లేని వాణ్ణి ఐగుప్తు దేశానికి ఉన్నతమైన పదవిలో దేవుడు ఉంచాడు. కారణం ఏమిటంటే దేవునికి ఇష్టమైన రీతిలో వారు బ్రతికారు గనుక వారు ఆశీర్వదించబడ్డారు. ఆ సంగతులు గ్రహించిన యబ్బేజు ప్రార్థన చేస్తుంటూ ఉన్నాడు, నిత్యముగా నీవు నన్ను ఆశీర్వదించిన ఆయన, నీ ఆశీర్వాదం పొందిన వారు ధన్యులవుతారని ప్రార్థన చేస్తూ దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. రెండవది ప్రియులారా, సరిహద్దులను విశాలపరచమని ప్రార్థన చేస్తున్నాడు. అవును, దేవుని ఆశీర్వాదం ఉంటే నలువైపులు విస్తరించబడతామని గ్రహించిన యబ్బేజు నా సరిహద్దులను విశాలపరుసు నాయన, నన్ను ఉన్నతమైన స్థాయిలో నడిపించిన ఆయన, నేను అనేక మంది పెట్టే వ్యక్తిగా ఉన్నత స్థాయిలో నేను ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాడు. సరిహద్దులు విశాలపరచమని దేవుని అడిగాడు ప్రియులారా. మూడోది మనం చూస్తే నాకు తోడుగా ఉండంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులార, ఎంత శ్రేష్టమైన ప్రార్థన! నాకు తోడుగా ఉండు నాయన, నీ తోడు నాకు అవసరమైనది, నీవే నాతో ఉంటే నా జీవితం ఫలిస్తుందని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నాలుగవదిగా, నాకు కీడు రాకుండా దయచే నాయనా, నన్ను కాపాడు నాయనా అని ప్రార్థన చేస్తున్నాడు. అవును ప్రియులారా, కీడు నుండి తప్పించేవాడు, ఆపద నుండి తప్పించేవాడు, శ్రమ నుండి తప్పించేవాడు, సమస్యలను తప్పించేవాడు ఆ సృష్టికర్త అయిన దేవుడని గ్రహించిన యబ్బేజు నాకు కీడు రాకుండా దయచే నాయనా అని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ప్రియ స్నేహితులారా, ఆలోచన చేయండి. మన ప్రార్థన ఎలా చేస్తున్నాం? మన మొర ఎలా పెడుతున్నాము? మన గురించి మనం ప్రార్థన చేసుకుంటున్నామా? కష్టములో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, సమస్యలు ఉన్నవారి గురించి ప్రార్థన చేస్తున్నామా? ఆలోచన చేయండి. మనము దీవించబడాలంటే, యబ్బేజు వలె మనం ఆశీర్వదించబడాలంటే ఉన్నతమైన ప్రార్థన మనం చేయాలి. మొట్టమొదటిగా దేవుని ఆశీర్వాదం మనకు కావాలంటే ఆయన మనకు తోడై ఉండాలి. ఆయన తోడై ఉండాలంటే ఆయనకిష్టమైన బ్రతుకు మనం బ్రతకాలి. ఆయనకిష్టమైన రీతిలో మనం జీవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించే ప్రతి కీడు నుండి తొలగిస్తారు. అటువంటి దీవెన ఆశీర్వాదం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో అందరితో మీరు మాట్లాడుతూ వచ్చారు. ఏమనగా యబ్బేజు ప్రార్థన మీరు విని ఆలకించి ప్రభువా, తనకు ఏదైతే అవసరమై అడిగాడు అది మీరు అనుగ్రహించారు గనుక తన జీవితంలో దీవించబడ్డాడు. మా జీవితాల్లో కూడా ప్రభువా, మీకు ఇష్టమైన రీతిలో మేము బ్రతుకుతున్నప్పుడు మాకేది కావాలో మీరు నాయన అడగక ముందే ఎరిగిన దేవుడు గనుక మాకును దయచేయండి. ఎవరి కష్టాల్లో, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం చేయండి. దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.